అందరికీ నూట ముప్పై తొమ్మిదవ సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు బద్వేల్ పట్టణ ప్రథమ పౌరులైనటువంటి రాజగోపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా రెవెన్యూ డివిజన్ అధికారి అయినటువంటి వెంకటరమణ సారు గారికి, అదేవిధంగా మరి బంగారు సీనయ్య గారికి, మరి ఇక్కడ కొండపల్లి సుబ్బారావు గారికి, మహిళలందరికీ, ఇక్కడ వచ్చినటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మాతా సావిత్రిబాయి పూలే మహారాష్ట్రలో సతారా జిల్లాలో జన్మించి మరి పదమూడు ఏటనే మహాత్మా జ్యోతిరావు పూలేతో పెళ్ళి, మరి తన పదమూడవ సంవత్సరంలో మరి పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో పూలే నిర్మించినటువంటి అట్టడుగు బాలికల పాఠశాలలో ఉపాధ్యాయునిగా పనిచేసినటువంటి భారతదేశ ప్రథమ మొట్టమొదటి ఉపాధ్యాయుని. ఈ సందర్భంగా నేను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను విన్నవించుకోవడం ఏమంటే, మాతా సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించాలని నేను ఈ సభాముఖంగా అందరినీ మరి రాష్ట్ర ప్రజలందరినీ కూడా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కూడా విన్నవించుకుంటున్నాను.